Chandamama Katha, కొడుకులు వద్దు. చాలా కాలం క్రితం రాజస్థాన్లో గోవిందరాం అనే ఒక ఆయన ఉండేవాడు. ఆయనకి ఎడారి మధ్యలో ఒక బావి ఉండేది. చుట్టుపక్కల కొన్ని మైళ్ళ దూరానికంతా అదొక్కటే తాగునీటి వనరు. చాలా మంది అక్కడికి వచ్చి తియ్యటి నీటిని తాగి దాహం తీర్చుకునేవారు. గోవిందరాం ఔదార్యమే లేకుంటే ఎడారి దాటేవాళ్లు చాలా మంది దాహంతో చనిపోయేవారు. అక్కడ నీళ్లు ఉచితం. ప్రయాణికులు అక్కడ వారి దప్పిక తీరేదాకా తనివి తీర నీళ్లు తాగి తమ ప్రయాణాన్ని కొనసాగించేవారు. అలా దాహం తీర్చుకునే వారిలో గోపాల్ దాస్ ఒకడు. మంచి నిజాయితీ గల వ్యాపారి. అతను ప్రతి సంవత్సరం తన స్వగ్రామాన్ని విడిచి కాలినడకన గంగానది ఒడ్డున ఉన్న కాశీ పట్టణానికి వెళ్లేవాడు. అది దాదాపు 1000 మైళ్ళ ప్రయాణం. మైళ్ల తరబడి వేడి ఇసుక తప్ప మరేమీ కనిపించని ఆ ఎడారిలో తిండి నీరు దొరకటం కష్టంగా ఉండేది. ప్రతి సంవత్సరం గోపాల్ దాస్ ఈ బావిని నమ్ముకునే ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకునేవాడు. ఒక ఏడాది గోపాల్ దాసు మరికొంతమంది గ్రామస్తులు కలిసి కాశీ యాత్రకు సంకల్పించారు. బాగా ఎండగా ఉంది, తిండి నీరు దొరకడం కష్టంగా ఉంది. కానీ గోపాల్ దాస్ తన తోటి ప్రయాణికులకు గోవిందరాం బావి గురించి, అందులోని తియ్యటి నీటి గురించి చెప్పి ఉత్సాహపరిచాడు. వారంతా ఆ బావి దగ్గరికి చేరుకునేసరికి బాగా అలసిపోయి ఉన్నారు. గొంతు దాహంతో పిడచకట్టుకుపోతుంది. గోపాల్ దాస్ దూరం నుంచే చూసిన దాన్ని బట్టి ఆ ప్రదేశం మునుపట్లా లేదు. బావి చుట్టూ కంచె వేసి ఉంది. రక్షణగా ఓ భటుడు నిలబడి ఉన్నాడు. మాకు కొంచెం నీళ్లు కావాలి, దయచేసి మమ్మల్ని లోపలికి పంపించండి, లేకపోతే చనిపోయేలా ఉన్నాం అని ఆ భటుణ్ణి అడిగాడు గోపాల్ దాస్. అలాగే వెళ్ళండి, కానీ ఒక గ్లాసు నీళ్ల ఖరీదు 2 అణాలు అన్నాడు ఆ భటుడు. గోపాల్ దాస్ కి కొంచెం కోపం వచ్చింది. ఇక్కడ ఇంతకు ముందు ఉచితంగానే నీళ్లు తాగనిచ్చేవారు కదా, ఇక్కడ డబ్బు కట్టి నీళ్లు తాగాలంటే చాలా మంది దాహంతో చనిపోతారు అన్నాడు ఆ భటుడితో. ఆ భటుడు చాలా మర్యాదగా గోవిందరాం చనిపోయాడని, అతని కుమారుడు ఆ బావికి యజమానయ్యాడని, కావాలంటే అతని దగ్గరికి తీసుకెళ్తానని చెప్పాడు. గోవిందరాం కుమారుడు చాలా తెలివైనవాడు. బావి చుట్టూ కంచె వేయడం వెనక కారణాన్ని చాలా విపులంగా వివరించాడు. చూడండి, ఈ బావిని తవ్వించడానికి 1000 రూపాయలు ఖర్చయింది. కానీ దాని నుంచి మాకేమీ ఆదాయం లేదు. ఆ డబ్బంతా మేము తిరిగి రాబట్టుకోవాలనుకుంటున్నాం. అందుకే గ్లాసు నీటికి 2 అణాల చొప్పున వసూలు చేస్తున్నాం. ఇందులో అన్యాయమేమి లేదు అన్నాడు. గోపాల్ దాస్ చాలా బాధపడ్డాడు. కానీ అతని మదిలో అప్పటికప్పుడే ఓ పథకం రూపుదిద్దుకుంది. నేను ఆ బావిని మీ దగ్గర నుంచి కొంటాను, మీరు 2000 రూపాయలు తీసుకుని దాన్ని నాకు వదిలేయండి అన్నాడు. గోవిందరాం కొడుకు అందుకు సంతోషంగా సమ్మతించాడు. అతనికి చాలా లాభం దక్కింది కదా మరి. గోపాల్ దాస్ ఆ బావికి ఇప్పుడు యజమానయ్యాడు. వెంటనే గోపాల్ దాస్ ఆ భటుణ్ణి అక్కడి నుంచి పంపించేశాడు. కంచె పీకించేశాడు.
ఈ నీళ్లు ఇక అంతా ఉచితం అని ప్రకటించాడు. అక్కడికి చేరుకున్న ప్రయాణికులంతా ఆనందంతో కేరింతలు కొట్టాడు. ఒక ప్రయాణికుడు ఆనందంతో గోపాల్ దాస్ దగ్గరికి వచ్చి, మీరు పిల్లా పాపలతో కలకాలం వర్ధిల్లాలి అన్నాడు. అప్పుడు గోపాల్ దాస్, వద్దు, అసలు నాకు కొడుకులే పుట్టకూడదని ఆశీర్వదించండి అన్నాడు. ప్రయాణికులంతా ఆశ్చర్యంగా చూస్తుంటే మళ్ళీ తనే, నా తదనంతరం నా కొడుకు కూడా గోవిందరాం కొడుకులాగే ఆధునిక వ్యాపారిగా ఉండొచ్చు. అప్పుడు మళ్ళీ ఈ ఎడారిలో ప్రయాణించే ప్రయాణికులు నీళ్ల కోసం డబ్బులు చెల్లించాల్సి రావచ్చు. అందుకని నాకు కొడుకులే వద్దు అన్నాడు. అక్కడే ఉండి అదంతా విన్న గోవిందరాం కొడుకు సిగ్గుతో తల వంచుకున్నాడు.